అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్గా ఎన్నో పోషక విలువలు కలిగిన రాగి ఊతప్పాన్ని తయారు చేశాను. దీన్ని పిల్లలు పెద్దలు బాగా ఎంజాయ్ చేస్తారు. మరి మీరు కూడా తయారు చేసుకుంటారా? దీనికోసం ముందుగా ఒక కప్పుడు రాగులు తీసుకున్నాను, పావు కప్పుడు మినపగుళ్ళు తీసుకున్నాను. ఈ రెండింటిని నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. రాగుల్లో మాత్రం చెత్తా చెదారం చాలా ఉంటుంది. దీన్ని 4-5 సార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కుని ఆ నీటినన్నిటినీ తీసేసేయాలి. వీటిని ఎన్నిసార్లు కడుక్కుంటే రాగులు అంత బాగా వస్తాయి. వీటిని మళ్ళీ నీళ్లు పోసుకుని 10 గంటల పాటు నానబెట్టుకుందాం. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఊతప్పం పిండి చాలా అంటే చాలా మృదువుగా వస్తుంది. ఇక ఇప్పుడు ప్రాసెస్లోకి మనం వెళదాం. ఇక్కడ ఓ విషయాన్ని గమనించాలి. రాత్రిపూట డిన్నర్గా మనం ఈ ఊతప్పాలను తినాలనుకుంటే పొద్దున్న నానబెట్టుకుంటే సరిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలంటే రాత్రి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి 10 గంటల పాటు నానేసాయి. ఇక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ముందు రోజు రాత్రే నానబెట్టుకున్న రాగుల్ని, మినపగుళ్ళను కూడా ఈ జార్లో వేసుకుందాము. ఇక ఇప్పుడు ఇందులో 4 టీ స్పూన్లు ఉడికించిన అన్నాన్ని తీసుకుందాము. ఇది చల్లగా ఉన్నా పర్వాలేదు, ఏం కాదు. దీన్ని వేసుకోవడం వల్ల ఊతప్పాలు చాలా ప్లఫీగా, చాలా స్పాంజీలాగా వస్తాయి అన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంటాయి ఈ అన్నాన్ని వేసుకోవడం వల్ల. ఇక ఇప్పుడు జార్లో ఒక హాఫ్ కప్పు నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని మెత్తని పిండిలాగా తయారు చేసుకుందాము. పిండిని మిక్సీ పట్టేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మాత్రం మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి, ఎక్కువ తక్కువైనా కూడా బాగుండదు. ఇక ఇప్పుడు ఇక విస్కర్ సహాయంతో బాగా బీట్ చేసుకుందాం. ఒక 2 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకుంటే రాగి ఊతప్పాలు చాలా మృదువుగా వస్తాయండి. భలే స్పాంజీగా తినడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటాయి. మీరు కూడా తయారు చేసుకోండి ఇలాగే. రాగి ఊతప్పాల కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెడుతున్నాను. ఈ ప్యాన్ కూడా హీట్ అయింది. దీంట్లో ముందు ఒక గెరిటెడు రాగి పిండిని వేస్తున్నాను. దీన్ని మరీ బాగా తిప్పాల్సిన అవసరం లేదండి, దోశలాగా కొంచెం ఊతప్పంలాగా ఉంచుకుంటే సరిపోతుంది. ముందు మాత్రం ఆయిల్ వేయకండి, ఆయిల్ వేస్తే ఇది తిరగదు. ఈ పిండి సర్దుకున్న తర్వాత దీనిపైన సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఈ uttapam పైన వేస్తున్నాను.
ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్రని కూడా దీనిపైన వేస్తున్నాను. ఇవి వేసుకోవడం వల్ల రాగి ఊతప్పాల్లో ఉండే పోషక విలువలతో పాటు ఫైబర్ కంటెంట్ కూడా బాగా లభిస్తుంది. ఇక్కడ నేను కొంచెం టమాటా ముక్కలను కూడా వేశాను. మీకు అందుకలో ఉన్న ఏ కూరగాయ ముక్కలైనా కూడా ఈ ఊతప్పం పైన వేసుకోవచ్చండి. దీన్ని ఇప్పుడు గరిటె సహాయంతో కొంచెం అదమండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ పట్టదండి ఊతప్పానికి. ఇప్పుడు ఒకవైపు కాలింది, దీన్ని మరోవైపుకి తిప్పుకుంటున్నాను. స్టవ్ ఫ్లేము మీడియంలోనే ఉంచుకోండి, లేకపోతే ఊతప్పాలు మాడిపోతాయి. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి మనం తీసేసుకుందాము. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఇలాగే ఊతప్పాలు రెడీ చేసుకుందాము. ఒకసారి ప్యాన్ని టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసి మళ్ళీ పిండి వేసుకుందాము. ఈ పిండినంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కూరగాయ ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి పరుచుకుందాము. ఇప్పుడు మనకి ఎంత అవసరమైందో అంత పిండితోనే మనం ఊతప్పాలు వేసుకోవచ్చు. ఒకవేళ పిండి మిగిలిందనుకోండి, దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత రోజు దీన్ని మనం దోశల్లాగా కూడా వేసుకుంటే అవి కూడా చాలా స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలామంది ఇళ్లల్లో ఉదయం బ్రేక్ఫాస్ట్ ఏంటి అన్న దగ్గర నుంచి చాలా ఇబ్బందులే ఎదురవుతూ ఉంటాయి. ఏం చేయాలని తలలు పట్టుకునే అమ్మలకి ఇలాంటి వెరైటీ ఊతప్పాలు తయారు చేసి పెట్టండి. కిక్కురు మనకుండా హాయిగా ఒకటి బదులు ఇంకా రెండు ఎక్కువే లాగించేసి వెళ్ళిపోతారు. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి ఆరోగ్యాన్ని కూడా మీరు అందించిన వాళ్ళు అవుతారు. నేను మాత్రం 4 ఊతప్పాలు రెడీ చేశానండి. వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లో సర్దుకున్నాను. చూడండి, ఇవి ఎంత బాగున్నాయో, చంద్రబింబాల్లాగా అద్దరిపోతున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక టేస్ట్ గురించి వేరే చెప్పాల్సిన పనే లేదు. సూపర్ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది మీకోసం. ఈ ఊతప్పాలకి పల్లి చట్నీ చాలా బెస్ట్ కాంబినేషన్ అండి. దీనికోసం నేను ఇక్కడ నాదైన స్టైల్లో పల్లి పచ్చడి తయారు చేస్తున్నాను. ఒక కప్పుడు వేరుశెనగ గుళ్ళు తీసుకున్నాను. ఒక 10 పచ్చిమిరపకాయలు తుంచుకుని వేసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు మామూలుగా అందరూ తినరు, తీసి పక్కన పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇలా కరివేపాకు వేసుకుని పచ్చడి తయారు చేసుకుంటే రుచి మాత్రం అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇలా చేసి చూడండి. ఇక ఇప్పుడు ఈ వేగినవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని అందులో ఒక 5-6 వెల్లుల్లిపాయలు, ఒక టీ స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని మెత్తగా పచ్చడి తయారు చేసుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఆ తర్వాత తాలింపు పెట్టుకుందాం. దీనికోసం కొంచెం ఆయిల్ వేస్తున్నాను. 2 ఎండుమిరపకాయలు వేసాను. ఇవి కొంచెం చిట్టపట్లాడిన తర్వాత ఆవాలు, మినపగుళ్ళు, శనగపప్పు, కొంచెం జీలకర్ర, ఓ 5-6 రేకులు కరివేపాకు కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వీటిని వేయించుకుందాం. తాలింపు అయిపోయింది. దీన్ని పల్లి చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇక ఇప్పుడు ఈ రాగి ఊతప్పాలకి పల్లి చట్నీతో పాటు సాంబారు కారం, కొద్దిగా నెయ్యి వేసుకుని కూడా తింటే చాలా రుచికరంగా ఉంటాయి. ఇందులో ఉండే కాపర్, ఐరన్, ఎన్నో రకాలైన విటమిన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడు చిరుధాన్యాల ప్రాశస్త్యం గురించి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు కదా, మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు? మన ఇంట్లో కూడా వీటిని ఓ పార్ట్గా చేసుకుంటే మన ఆరోగ్యం చాలా బాగుంటుందని నేను ఈ రాగి ఉతప్పాలు మీకు తయారు చేసి చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుంటారా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you అండి.